Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya. ఇవాళ ఆహ్, ఈ వీడియోలో మన స్టాల్ చూపిస్తున్నానండి. ఈ మన స్టాల్ సఖీ ఎగ్జిబిషన్స్లో భాగంగా my home Vihanga Nanakramguda Gachibowli దగ్గర ఆహ్, మన స్టాల్ కూడా ఏర్పాటు చేశామండి.
హలో అండి అందరికీ, welcome to Shri Durga Vastralaya.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇవాళ మనం ఇక్కడ.
డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ మేము స్టాల్లో పెట్టాము. ఆహ్, మీరు కొన్ని వీడియోలో చూసుంటారు కానీ న్యూ ప్యాటర్న్ ఇప్పుడు ఈ బ్లాక్ చూసారనుకోండి, ఇది ముంగా ఆహ్, క్రేప్ సిల్క్ శారీ అండి. హెవీ డిజైనర్ శారీ. ఇప్పుడు ఇది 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 లేటెస్ట్ ట్రెండ్ అండి. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ బొటిక్స్లో కూడా ఇదే కనబడుతుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి ప్రైస్ రేంజ్ వచ్చి ఎయిట్ థౌసండ్ అలా ఉన్నాయి. నేను వీటి డీటెయిల్ వీడియోస్ నేను ఫర్దర్గా అప్లోడ్ చేస్తాను. చినాన్ చెక్స్లో కూడా బన్సూరి సిల్క్ అని ఎంత బాగా వచ్చిందో, వెండి సిల్క్ అని ఆర్గన్జా క్రష్లో కూడా చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ వచ్చాయండి. యాక్చువల్గా రావడం రావడమే ఇక్కడ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చేసాము. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు మన వీడియోలో బటరీ సిల్క్ అని బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్, అందులో ఇప్పుడైతే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చాయండి.
ప్రియ తీసుకుంటుందంటే ప్రియ ఆల్రెడీ ఇంట్లోనే కలర్స్ తీసుకుంటుంది.
ఇప్పుడు ఆ red colour lines, vertical lines చూసినా కూడా అంద అది కూడా చాలా అంటే చాలా బ్రి బ్రిలియంట్గా ఉన్నాయి. వీటి వీడియోస్ అన్నీ నేను ఫర్దర్గా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ఈ వీడియో.